Cyclone Montha అనే తుఫాను ఆగ్నేయ బంగాళాఖాతంలో ఏర్పడింది. ఈ తుఫాను మచిలీపట్నం మరియు కాకినాడ మధ్యలో ల్యాండ్ ఫాల్ అయ్యే అవకాశం ఉంది. ఈ ప్రాంతంలో తుఫాను బలంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. గాలి వేగం సుమారుగా తొంభై నుండి వంద కిలోమీటర్లు గంటకు బలంగా ఉండవచ్చు. సముద్ర తీర ప్రాంతాల్లో అలల ఎత్తు సుమారుగా రెండు నుండి నాలుగు పాయింట్ ఏడు మీటర్లు ఉండొచ్చని హెచ్చరిక ఉంది.
ఈరోజు ఈ తుఫాన్ ప్రభావంతో తీవ్రమైన వర్షాలు తీరం ప్రాంతాలలో ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతం మోంతా తుఫాన్ బంగాళాఖాతంలో బలంగా చురుకుగా ఉంది. ఇది రాత్రి ఎనిమిది పిఎం నుండి పదకొండు పిఎం మధ్యలో మచిలీపట్నం కాకినాడ తీరానికి ల్యాండ్ఫాల్ అవుతుంది. గాలివేగం సుమారుగా తొంభై నూట పది కిలోమీటర్లు గంటకు ఉండే అవకాశం ఉంది. సముద్రపు అలలు నాలుగు మీటర్ల వరకు ఎత్తుగా రావచ్చు. తీర ప్రాంతాల్లో భారీ వర్షాలు, విద్యుత్ అంతరాయం, చెట్లు హర్రింగ్లు పడిపోవడం వంటి ప్రమాదాలు ఉండొచ్చు. ప్రజలకు సూచనలు: ఇంట్లో ఉండండి, బయటికి వెళ్ళకండి, ఎలక్ట్రిక్ లైన్ల దగ్గర నిలబడకండి, నీరు చేరే ప్రాంతాల్లో ఉండకండి, అవసరమైతే పైన అంతస్తుకి వెళ్ళండి. ప్రభుత్వం ఏర్పాటు చేసిన రిలీఫ్ క్యాంపులు లేదా సురక్షిత స్థలాల్లో ఉండండి.